తెలంగాణలో రానున్న 5 రోజులు భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. నైరుతి రుతుపవనాలు బంగాళాఖాతంలోని ఉపరితల ఆవర్తన ప్రభావంతో రాష్ట్రంలో కుండపోత వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, వ్యవసాయ పనుల కోసం బయటకు వెళ్లేవారు జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులు సూచించారు. గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఈసారి జోరు వానలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. గతానికి భిన్నంగా ఈ సంవత్సరం నైరుతి రుతుపవనాలు మే నెల చివరి వారంలోనే రాష్ట్రంలోకి ప్రవేశించాయి. దీంతో ఈసారి భారీ ఎత్తున వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. అయితే ఈ కొన్ని రోజులే కొనసాగింది. జూన్ నెల ప్రారంభం వరకు దంచికొట్టిన వానలు తర్వాత పత్తా లేకుండా పోయాయి. ఈ క్రమంలో వాతావరణ శాఖ కీలక ప్రకటన చేసింది. రానున్న 5 రోజుల పాటు తెలంగాణలో జోరు వానలు కురుస్తాయని చెప్పుకొచ్చింది. అంతేకాక పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ఆ వివరాలు: నైరుతి రుతుపవనాలు విస్తరించడమే కాక బంగాళాఖాతంలో ఏర్పడ్డ ఉపరితల ఆవర్తన ద్రోణి ప్రభావంతో రెండు తెలుగు రాష్ట్రాల్లో రానున్న రోజుల్లో జోరు వానలు కురుస్తాయని వాతావరణ శాఖ సూచించింది. ఇక తెలంగాణలో నేటి నుంచి 5 రోజులు కుండపోత వానలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ శాఖ అంచనా వేసింది. అంతేకాక పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్స్ కూడా జారీ చేసింది. జనాలు అప్రమత్తంగా ఉండాలని సూచించింది. తెలంగాణ వ్యాప్తంగా నేటి నుంచి మరో 5 రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు హైదరాబాద్ వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. పలు జిల్లాలకు ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తాజాగా వెల్లడించింది. ఉత్తర, దక్షిణ తెలంగాణలోని పలు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, కనుక వ్యవసాయ పనుల నిమిత్తం ఇళ్ల నుంచి బయటకు వెళ్లేవారు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ సూచించింది. తెలంగాణ ప్రజలకు అలర్ట్. 5 రోజుల పాటు నాన్ స్టాప్గా వర్షాలే వర్షాలు. అంతేకాక 2 రోజుల పాటు తెలంగాణలో అన్ని జిల్లాల్లో గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరించారు. ఇక యాదాద్రి, హైదరాబాద్, నిజామాబాద్, మేడ్చల్, సంగారెడ్డి, కొత్తగూడెం, భూపాలపల్లి, మెదక్, వికారాబాద్, రంగారెడ్డి, ములుగు, కామారెడ్డి, ఆదిలాబాద్, మహబూబ్ నగర్తో పాటుగా ఉమ్మడి కరీంనగర్ జిల్లాలకు వాతావరణ శాఖ ఎల్లో అలర్ట్ జారీ చేసింది. భారీ వర్షాలు కురిసే అవకాశం ఉండటంతో అధికారులతో అప్రమత్తంగా ఉండాలని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది.